వేదాంతం రాఘవయ్య గారి తమ్ముని కుమారుడు వేదాంతం రాఘవ, ఆయన కూచిపూడి నృత్యంలో కళాకారుడిగా ఎన్నో ఏళ్ల నుంచి కూడా సేవలు అందిస్తున్నారు. వీరి పెదనాన్నగారు దేవదాసు లాంటి సినీ పరిశ్రమలో ఎన్నో సేవలు అందించారు, నృత్యాలను కూడా సమకూర్చారు. వారితో మాట్లాడదాం. అసలు కూచిపూడి పతాక ఆవిష్కరణ కూడా జరుగుతున్న నేపథ్యంలో కూచిపూడి యొక్క గొప్పతనాన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం అండి. భారతీయ శాస్త్రీయ నృత్యాల్లో కూచిపూడి నాట్యం ఒక విశిష్ట స్థానంలో ఉంది. అందుకు మూల కారణం ఈ నాట్య ప్రక్రియలో ఉన్న నాటకీయత, వాచికాభినయమే మూల కారణం. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ కూచిపూడి నాట్యానికి ఒక పతాకం ఉండాలని యాభై సంవత్సరాల క్రితం వేదాంతం పార్వతీశం గారు దీనికి ఒక పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఏ దేశ కీర్తి ప్రతిష్టలైనా ఆ దేశం యొక్క జెండాలోనే ఉంటాయి అంటారు. అలాగే భారతీయ శాస్త్రీయ నృత్యాల్లో ఏ నాట్యానికి లేనటువంటిది ఒక కూచిపూడి నాట్యానికే ఈ పతాకం ఉంది. ఆ పతాకాన్ని ఆవిష్కరించి యాభై సంవత్సరాలు అవటం, అలాగే అది సృష్టించిన సృష్టికర్త వేదాంతం పార్వతీశం గారికి పుట్టి ఈ పాటికి వంద సంవత్సరాలు అవటం, ఆ సందర్భాన్ని పురస్కరించుకుని కూచిపూడి హెరిటేజ్ సొసైటీ వాళ్ళు ఒక మూడు రోజుల పాటు ఈ కూరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఇది రెండో రోజు కార్యక్రమం. నిన్న వందలాది మంది నృత్య కళాకారులు పొద్దున పూట పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు వారి నృత్య ఆ మహాగురువుకి నృత్య నీరాజనాలు అర్పిస్తున్నారు. ఈరోజు కూడా ఉదయం సెమినార్లు అయ్యి ఇప్పుడు ఈ పూర్వతరం యొక్క కూచిపూడి నాట్యం గురువుల యొక్క చిత్ర ప్రదర్శనశాల ప్రారంభించడం జరిగింది. దీనికి కేశ కీర్తిశేషులు పసుమర్తి కేశవ ప్రసాద్ గారి పేరున ఈ చిత్ర ప్రదర్శనశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం మహా మళ్ళీ నృత్య ప్రదర్శనలు మొదలవుతాయి. ఉదయం మళ్ళీ మళ్ళీ పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు వందల మంది కళాకారులు ఈ నృత్య ప్రదర్శన చేస్తారు. దీంట్లో అమెరికా, రష్యా, నెదర్లాండ్స్ మొదలైన మొదలైన నాలుగైదు దేశాల నుంచి కళాకారులు అందరూ వచ్చారు. భారతదేశంలో ఉన్న పలు రాష్ట్రాలు మడిచి పలు రాష్ట్రాల నుంచి కూడా అనేక వందల మంది కళాకారులు వచ్చి నృత్య ప్రదర్శ నృత్య ప్రదర్శన చేస్తున్నారు. తిరువయ్యూరు త్యాగరాజస్వామి ఆరాధనోత్సవానికి ఎలా అయితే వందల మంది సంగీత కళాకారులు వచ్చి తమ సంగీత సంగీతంతో ఆ త్యాగరాయ స్వామిని అర్చిస్తారో, అలాగే ఈ కూచిపూడి నాట్యం పుట్టిన ఈ గడ్డలో కూచిపూడి పైన వందల మంది నృత్య కళాకారులు ఆ మహాగురువుకి నృత్య నీరాజనాలు అర్పిస్తున్నారు.
అందుకు విచ్చేసినటువంటి ఈ దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి కళాకారులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, పాత్రికేయులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ ఈ kuchipudiheritage పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఇంకొకటి ఏదైతే కూచిపూడిలో ప్రధానంగా గల భామ కలాపం, భామ కలాపంలో సత్యభామ పాత్రకి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన వాళ్ళు కూచిపూడి అంటేనే సత్యభామ. సో ఆ వాలు జడ, ఆ వంపు సంపులు అన్నీ కూడా అభినయంతో చేసి చూపిస్తారు. మీరు కూడా ఎన్నో స్టేజ్ ప్రదర్శనలు ఇచ్చారు. మీ సేవలో ఆ ఎట్లాంటి అంటే సత్యభామ వేషం వేసినప్పుడు కానివ్వండి, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఎట్లా ఆ ఫీల్ ఎట్లా ఉంటుంది సార్? అంటే జనాలు తెలుసుకోవాలని కొంత ఆశ కూడా ఉంటుంది. అంటే ఆ అభినయం చేస్తున్నప్పుడు ఎట్లా అంటే అనుకరించేటప్పుడు ఆ వేణుగోపాలని ఎట్లాంటి ఆ ఫీల్ ఉంటుంది అన్నట్టుగా?
ఈ భారతీయ శాస్త్రీయ నృత్యాల్లో ఒక్క రెండు నృత్య నృత్య రీతుల్లోనే పురుషుడు స్త్రీ పాత్ర ధరించే సాంప్రదాయం ఉంది. ఒకటి కూచిపూడి నాట్యంలో, రెండు కథాకళిలో. కథాకళి ఈ రెండు నాట్యాల్లోనే పురుషుడు స్త్రీ వేషం ధరిస్తారు. మిగతా నాట్యాలు అన్నింటిలో దేంట్లోనూ ఈ ప్రక్రియ లేదు. ఈ స్త్రీ పాత్ర ధరించడానికి దానికి ఒక ప్రత్యేకమైన శిక్షణ గురువుల ద్వారా మనం తీసుకుంటూ ఉంటాం. ఎలా ఉండాలి, మీరు స్త్రీ ధరించేటప్పుడు ఆ పొందికగా ఎలా ఉండాలి, అలా పురుషత్వాన్ని చూపించకుండా స్త్రీయత్వాన్ని చూపించడం కోసం అని ఎలా ఉండాలి, అలాగే తన అంగ సౌష్ఠవాన్ని చేసుకుంటాం. అది మాకు ఒక ఒక ప్రత్యేకమైన శిక్షణ ఇస్తూ ఉంటారు. దాంట్లో వేదాంతం రాఘవయ్య గారు మొదటివారు, తర్వాత వేదాంతం సత్యనారాయణ శర్మ గారు, తర్వాత మా తమ్ముడు వేదాంతం వెంకటాచలపతి. నేను కొన్నాళ్ళు చేసిన తర్వాత నేను ఆపేశాను. అవకాశం వచ్చి మళ్ళీ ఇప్పుడు చేయమన్నా మేము మళ్ళీ మళ్ళీ మా శరీర సంస్థాన్ని తగ్గించుకుని మేము చేయటం, దేనికైనా ఏ పాత్ర అయినా మేము పోషించేట్టుగా మా గురువులు మా మాకు శిక్షణ ఇచ్చారు. ఇది ఇది మాకు వంశానుగతంగా వస్తుంది. ఈ ఊర్లో పుట్టిన ఎవరైనా సరే కనుముక్కు తీరు బాగుందంటే వీడికి స్త్రీ వేషం బాగుంటుంది అని అదొక అసెట్ లాగా భావించి వాడి అంగసౌష్ఠవాన్ని చూసి మాకు ఆ విద్య నేర్పిస్తూ ఉంటారు. అది మాకు వంశంలో వచ్చిన వంశ పారంపర్యంగా వచ్చేది. అలాగే మేము మా చిన్నతనం నుంచి ఈ విద్య నేర్చుకుంటే మా నాన్నగారు మాకు నేర్పించి, తర్వాత వేదాంత సత్యనారాయణ శర్మ గారి దగ్గర, పసుమర్తి రాజ శర్మ గారి గారి దగ్గర, మా నాన్నగారి దగ్గర ఈ శిక్షణ తీసుకున్నాం. ఇలా ఎన్నో చాలా ప్రదర్శనలు ఇస్తాము. మంచి అనుభూతి ఏంటంటే మీరు ఈ చిత్ర ప్రదర్శన చూస్తే అక్కడ చూస్తే భగవాన్ సత్యసాయిబాబా గారి దగ్గర అన్నదమ్ములం, వాడు సత్యభామగా నేను కృష్ణుడిగా ఉంటే ఇక్కడ చూడండి. ఇక్కడ చూస్తే మా నాన్నగారు, మా పెదనాన్నగారు, మా తాత ముత్తాతలు అందరూ ఉంటాయి. చూస్తే అందరూ చూడండి, ఇక్కడ చూస్తే అందరూ పురుషులే స్త్రీ పాత్రలు ధరించి ఉంటారు, ట్రెడిషనల్ వాళ్ళంతా. ఇది ఒక ప్రత్యేకత మాకు. కేరళ వాళ్ళకి ఎలా ఉందో మాకు ఇది ప్రత్యేకత. దానికోసం మాకు సపరేట్ ట్రైనింగ్ అది ఉంటుంది.
సో సేవ, కళాసేవ అనేది మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం ధనం చూసుకోము, ఒక రాబడి ఉండదు, సంపాదన ఉండదు. అన్నిటినీ వదిలేసి ఇటు సంసారాన్ని పోషించుకుంటూ కూడా ఈ సేవ చేయడం అనేది ఒక గొప్ప అనే చెప్పాలి. ఎట్లా మీరు పోషించేవారు సార్? అసలు కళాసేవను ఎట్లా చేసేవారు?
మేమేం సేవ అనేది నేను దానికి ఒప్పుకోనండి. అంటే సేవ చేయటం అంటే ఏ ధనం ఆపేక్షించకుండా చేసేది సేవ. కాకపోతే ఈ కూచిపూడి భాగవతులు ఏంటంటే అటు భుక్తి ముక్తి ఈ రెండింటితో, ఈ ఆర్ట్ ఫామ్ తోటి ఇటు జీవనోపాధి, అదేవిధంగా దీంతో ముక్తి పొందే విధంగా వాళ్ళు ఈ వాళ్ళ జీవిత ప్రయాణం కాస్తూ ఉన్నారు. కాకపోతే కొన్ని చోట్ల ధనం కోసం కాకుండా కొన్ని చోట్ల కేవలం ఆ కళ కోసం. ఇవాళ చూసారనుకోండి, ఎవరు ధనం ఆశించి వచ్చిన వాళ్ళు కాదు, కేవలం ఈ గడ్డ మీద నాట్యం చేయాలన్న సదుద్దేశంతో వచ్చిన వాళ్ళే. ఈ ఈ ఊర్లో పుట్టిన, ఈ నాట్యం పుట్టిన ఊర్లో డాన్స్ చేస్తే మహద్భాగ్యం అనుకుని వచ్చిన వాళ్ళే. మేము వాళ్ళకి ఏమీ, మీరు చూస్తూనే ఉన్నారు, ఏమి హంగులు ఆర్భాటాలు ఏం కలిగించలేదు. ఓన్లీ ఒక భోజన వసతులే ఇచ్చాము. కొందరు వాళ్ళే చూసుకున్నారు. వాళ్ళు వచ్చి కేవలం ఆ నాట్యం మీద ఉన్న ఆరాధన భక్తిభావంతో వచ్చి చేస్తూ ఉన్నారు. ఇదే కదండి నిదర్శనం, అంతకన్నా కావాల్సింది ఏముంది చెప్పండి. వాళ్ళందరూ గొప్పవాళ్ళు, ఏమా ఏమి ఆశించకుండా వచ్చారు, అందుకు వాళ్ళకి ధన్యవాదాలు.
సో భారతీయ సాంప్రదాయంలో కూచిపూడి గురించి చాలా విషయాలు తెలియజేశారు. అలాగే కళ కూడా కొంత మరుగున పడిపోతున్నట్టుగా కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎట్లా ముందుకు తీసుకెళ్తారు ఈ భారతీయతను?
కళ మరుగున పడిపోతుంది అని నేను అనుకోనండి. ఏది మరుగున పడిపోదు. కాకపోతే ఏంటంటే కొంత గ్యాప్ పీరియడ్ ఉంటుంది, ఏ దేనికైనా ఉంటుంది, తర్వాత మళ్ళీ వస్తుంది. ఎప్పుడైనా రెండు మూడు ఒకదాని మీదకి రావాల్సిందే కదండి. కాలచక్రం భ్రమణిత్యం, కాలం తిరుగుతూనే ఉంటుంది. అప్పుడుది మీరు చూసారనుకోండి, అప్పుడు బెల్ బాటమ్ ఫ్యాషన్, తర్వాత నేరో ఫ్యాషన్, మళ్ళీ ఇప్పుడు బెల్ బాటమ్ వేసుకోవట్లేదు. అలాగే ఇది కూడా మళ్ళీ వస్తుంది, ఆ నమ్మకం నాకుంది. మరుగున పడిపోవడం అదే చెప్పా కదా ఇందాక, నాకు కొంతకాలం అలా ఉంటుంది, కానీ మళ్ళీ తర్వాత మళ్ళీ నేర్చుకుంటాం. ఇప్పుడు చూసారు లేదా, ఒకప్పుడు అందరూ ఇది ఏమి ఆర్గానిక్ తినేవారు, తర్వాత అవన్నీ వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ ఆర్గానిక్లోకి వెళ్ళట్లేదు. ఇది అంతేనండి నా ఉద్దేశంలో, ఇది మరుగున పడదు, మళ్ళీ బతుకుతుంది. కళను ఎవరు చంపేది కాదని, అది ఎప్పుడు అలా ఉంటుంది. భగవంతుడు భగవంతుడు అనుకున్నప్పుడు భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు, మనం ఉపాసించడమే. అదేమో నా ఉద్దేశంలో అదే మరుగున పడదు.
నా పేరు వేదాంతం చిన్మయి సింధు.
సో మీరు ఒక కళాకారిణిగా ఉన్నారు. సో కూచిపూడి గురించి ఏదైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
ఇందాకే నేను నా ప్రెజెంటేషన్లో నాకు ఒక ఆపర్చునిటీ దొరికింది ఇంత పెద్ద స్టేజ్ మీద, ఇంత ప్రాధాన్యమైన ప్లేస్ మీద చెప్పడానికి. నేను కొంత రీసెర్చ్ చేశాను. అదేంటంటే కూచిపూడి ఇందాక మీరు అన్నట్టు ఎలా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్కి తట్టుకుంది, such as Britishers colonisation, and ఇప్పుడు you know పెద్దగా అవుతున్న మోడర్నైజ్డ్ వరల్డ్లో ఎలా కూచిపూడి నిలబడి ఎలా ఇయర్స్ అండ్ ఇయర్స్ కంటిన్యూ అవుతుంది అని. కానీ ఇదంతా చెప్పాక ఈ మధ్యకాలంలో ఈ గడ్డి మీదకి మళ్ళీ వచ్చాక నాకు కలిగిన ఆలోచన ఏంటంటే కూచిపూడి అనేది ఒక ఆత్మవిద్య. అది ఏ విద్యకైనా దానికి అలా నిలబడే పవర్ దానికి ఉంటుంది. బట్ నేను రియలైజ్ అయింది ఏంటంటే మనం మనలో ఆ విద్యని నిలుపుకోవాలి అన్నట్టు. ఈ కూచిపూడి ఒక స్పిరిచువల్ వే ఆఫ్ లైఫ్ కాకుండా అదొక ఉపాసన, అదొక ఆత్మవిద్య. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒకే ఒక్క ఆశ ఉంటుంది, అదేంటంటే గుడి ముందు గజ్జె కట్టి నాట్యం చేయాలని. దానికన్నా ఇంకా గొప్పగా నేను చెప్పలేను, ఎందుకంటే నేను వయసులో అందరికన్నా చిన్నదాన్ని కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళల్లో. Thank you.
So అంటే మీరు నృత్యకారిణిగా ఉన్నప్పుడు కూచిపూడిలో అనేకమైనటువంటి ఆ, నాటకాలు ఉన్నాయి. ఇప్పుడు విప్రనారాయణం, సముద్ర శతకాలు, బా రుక్మిణి వేషం, సత్యభామ వేషం, ఇలాంటి ఎట్లా అనిపిస్తాయి మేడం ఇవన్నీ చూస్తున్నప్పుడు?
నాకు ఒక కైండ్ ఆఫ్ ఇటర్నల్ హ్యాపీనెస్ లాంటిది వస్తుంది నా మనసులో అలాంటివన్నీ చూస్తున్నప్పుడు. ఇక్కడ ఉన్న ఫోటోల్లో అందరూ గొప్ప గొప్ప ఆర్టిస్ట్స్, మా తాతగారు ఉన్నారు, మా నాన్నగారు, మా పెదనాన్నగారు, వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరితో కంపేర్ చేస్తే ఇదిగో నాకు ఏం రాదు విద్యలో. అలాంటి వాళ్ళని సత్యభామలాగా, రుక్మిణిలాగా, లేకపోతే ప్రహ్లాదుడిలో హిరణ్యకశిపుడిలాగా కానీ ప్రహ్లాదుడిగా కానీ చూస్తే ఆ స్క్రిప్చర్స్లో ఏం రాసిందో అలా నిలువుగా ప్రదర్శనిస్తున్నట్టు నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎవ్రీ సింగిల్ టైం ఏదో ఒక ప్రదర్శన చూసినప్పుడు అదే ఇలా ఎందుకు చూడలేదు లాస్ట్ టైం చూసినప్పుడు, ఈ కథ నాకు ఎందుకు తెలియలేదు అనిపిస్తుంది. నిజంగానే ఏమీ తెలియదు నాకు. ఎవ్రీ సింగిల్ టైం పర్ఫార్మెన్స్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తెలుస్తూ ఉంటుంది.
సో కృష్ణుడు ప్రధానమైనటువంటి దేవుడు ఇక్కడ. సో ఏదైతే కూచిపూడి నృత్యంలో ఆయన ఎక్కువగా ఆరాధిస్తూ ఆయన అనుకరిస్తూ ఉంటారు, ఆ, అంత ఇష్టపడతారు కూడా కృష్ణుడిని. మరి అలాంటి ఆ కృష్ణుడి గురించి మనం చెప్తున్నప్పుడు కానీ ఆయనలోకి పరకాయ ప్రవేశం చేస్తున్నప్పుడు ఎట్లాంటి ఫీల్ ఉంటుంది మేడం జనరల్గా?
అది వర్డ్స్లో డిస్క్రైబ్ చేయలేని ఫీలింగ్. అది మూడు ముక్కల్లో చెప్పాలంటే చాలా కష్టం. ఇదిగోండి మీరు ఇంటర్వ్యూ ఇంకెవరినన్నా చెయ్యాలి అనుకుంటే మా పెదనాన్నగారు అక్కడ ఉన్నారు. ఆయన ఎప్పుడూ కృష్ణుడిగా చేస్తూ ఉంటారు సత్యభామలో. ఆయన కన్నా చక్కగా ఎవరూ చెప్పలేరు కృష్ణుడిని పరకాయ ప్రవేశం చేసినప్పుడు ఎలా ఉంటుందో.
సో ఇప్పుడు ఎవరైతే ఆ, యువతరం వస్తున్నారో వారికి మీరు నృత్య కళాకారిణిగా మీరు ఏదైనా చెప్పాలి కూచిపూడి నృత్యం గురించి కానీ వీటి గురించి ఆ, నేర్చుకోవాలి అని అంటే ఎలాంటి మెసేజ్ ఇస్తారు మీరు?
తప్పకుండా. ఇప్పుడు చాలామంది వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా కెనడా నుంచి, ప్యారిస్ నుంచి, యుఎస్ నుంచి. వీళ్ళందరికీ కూచిపూడి అనేది ఒక లైఫ్ లైన్. మమ్మల్ని అందరినీ ఒక హెరిటేజ్ కానీ మా కల్చర్ కానీ కనెక్ట్ చేసేదే కూచిపూడి. ఇక్కడికి వచ్చే డాన్సర్స్ అందరికీ, ఆర్టిస్ట్స్ అందరికీ, ఇప్పుడు రాబోతున్న ఆర్టిస్ట్స్ అందరికీ అదొకటే నేను చెప్తాను. కూచిపూడి అనేది ఒక ఆర్ట్ ఫార్మ్. అది స్పిరిచువల్ అవ్వనివ్వండి, ఆత్మ ఆర్ట్ ఫార్మ్ అవ్వనివ్వండి, consider it as something that is tying you to your heritage అని, మీ కల్చరల్ కనెక్షన్స్కి నువ్వు ఎవరు, నీ రూట్స్ ఏంటి అనేదే కూచిపూడి. ఎప్పుడు నిన్ను అది వెనక్కి తీసుకొచ్చి ఇదిగోండి ఈ గడ్డి మీద నిలబెడుతుంది.
Thank you madam, thank you so much. చూశారు కదా, కూచిపూడి అనేది కేవలం ఒక నృత్యమే కాదు, అది మనలో ఉన్నటువంటి ఒక గొప్పదైనటువంటి ఒక స్పిరిచువల్ శక్తిని ఇస్తుంది. ఖచ్చితంగా ఆ ఆత్మను శుద్ధి చేసుకోవడంలో కానివ్వండి, స్పిరిచువల్గా కూడా కనెక్ట్ చేసి ఉంచుతుంది అని చెప్పేసి ఆవిడ మాటల్లో వ్యక్తం చేస్తున్నారు. సో ఖచ్చితంగా యువతరం కూడా మన దేశ సాంప్రదాయాలను, కళలను ఖచ్చితంగా నేర్చుకోవాలని చెప్పేసి కూడా ఆవిడ చెప్తున్న పరిస్థితులను చూద్దాం. ఇంకో కొంతమంది వచ్చారు, వారితో కూడా మాట్లాడదాం. అసలు సత్యభామ గురించి మన కూచిపూడిలో ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ కృష్ణులు ఆ పరకాయ ప్రవేశం చేయడం, ఒక మేల్ పర్సన్ ఆ ఆడవారిలాగా అభినయించడం, అభినయాన్ని ప్రదర్శించడం అనేది ఆ మామూలు విషయం కాదు. ఎందుకంటే ఆడవారిలాగా అలకలు అభినయాలను ప్రదర్శించడం అనేది ఒక గొప్ప కళ అనే చెప్పాలి. మరి ఆ కళ గురించి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.